కూర్చుంటే కుంటి ప్రయాణం, లేస్తే లేడి ప్రయాణం అన్నట్టయితే ఉంటుంది పొద్దున పూట లంచ్ బాక్సుల్లోకి. ఇక్కడ వచ్చేసి నేను పాలకూర ఉల్లికారం అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది చపాతీలోకి, రైస్లోకి కూడా. పాలకూర అంతా కూడా అయితే సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 అయితే తీసుకున్నాను. మరీ పెద్దవి అయితే ఒకటే సరిపోతుంది. ఇక్కడ ఈ ఉల్లిపాయలని 4 ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇప్పుడైతే ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకొని సన్నగా అయితే కోర్సులాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో ఏమేమి వేయాలంటే ఉల్లిపాయ, జీలకర్ర, తగినంత కారము, 4 చిన్నుల్లిపాయ రెబ్బలు, అలాగనే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసేసుకొని కోర్సుకి అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మరీ మెత్తగా పట్టేసుకోకూడదు, అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇదంతా కూడా అయితే మిక్సీకి పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఇదంతా కూడా అయితే చాలా ఈజీ అండి. పాలకూర ఉల్లికారం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 10 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి మిక్సీకి పట్టుకున్న ఆ ఉల్లికారం అంతా కూడా అయితే వేసి వెంటనే కూడా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర కూడా అయితే వేసేసుకుని సిమ్లో పెట్టేసుకొని మొత్తం అయితే మగ్గించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఆకుకూర అయితే ఉడకదు, మరలా అడుగంటే ఛాన్స్ అయితే ఉంటుంది. లో టు మీడియం పెట్టేసుకొని ఇదంతా కూడా అయితే ముందుగా వేసిన ఆయిల్కు పైకి తేలేంత వరకు అయితే ఈ కర్రీ అంతా కూడా అయితే దగ్గరకు వచ్చేంత వరకు అయితే కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ లంచ్ బాక్సుల్లో కూడా అయితే పిల్లలు ఇష్టంగా కూడా అయితే తింటారు. ఎవరికన్నా ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా అయితే చేసి పెట్టండి. పాలకూర ఉల్లికారం సూపర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఉప్పు సరిపోలేదని చెప్పేసి తగినంత ఉప్పు అయితే వేసేసుకుని ఇదంతా కలిపేసుకుంటే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకేమో చపాతీ అయితే పెట్టేశాను, నేనేమో వేడివేడిగా రైస్ అయితే వండుకున్నాను. రైస్లోకి చాలా బాగుంటుంది ఇవి, లంచ్ బాక్స్లోకి భలే టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. మరి ఉంటాను.